హాయ్ హలో వెల్కమ్ బ్యాక్ యూట్యూబ్ ఛానల్ చాలా నత్తు పాప్కార్న్ మళ్ళొత గ్యాస్ ఆన్ మాకు పాత్ర ఇప్పుడు చన నీరెడ్లి తవ ఇతల్ ఎలా Kan du spå når nært blir det?

అచ్చ కార్తీ చిక్స్ ఈరో మిక్స్ మండగా ఎలా ఎన్నెని చన ఇప్పుడు నోడి ఈ సోన్ కొర కట్టదు క ముచ్చిట్కైదు నిమిషం ముచ్చు నోడ నోడికి టప్ టప్ కరక్రీ ట టప్ అంటే చన యాచికర పాప్కర్న్ ఐదు నిమిషదంటే రెడీ ఆగ మే కు స్న్యాష్ టైప్ యవ్కి తిన్బోదు ఐదు నిమిషదంటే రెడీ ఆ ಈ ಗ್ಯಾಸ್ ಆಫ್ ನೋಡಿ ಇಷ್ಟು ಎಷ್ಟು ಚೆನ್ನಾಗಾಯಿತು ಒಂದು ಪ್ಲೇಟ್ ತುಂಬ ಆಗಿದೆ ನಿಮ್ಗೆ ಇಷ್ಟ ಆದರೆ ಲೈಕ್ ಮಾಡಿ ಶೇರ್ ಮಾಡಿ ಸಬ್ಸ್ಕ್ರೈಬ್ ಮಾಡಿ ಕಮೆಂಟ್ ಮಾಡಿ ಆಯ್ ಬಾಯ್